త్వరగా వంట అయిపోవాలంటే ఫ్రెండ్స్ ఒక క్యాప్సికమ్ ఉంటే చాలు, పిల్లలకి బాక్స్ కట్టేయచ్చు. ఐదే ఐదు నిమిషాలు అయిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే చామదుంపలు ఉడకబెట్టుకుంటున్నాను పులుసుకి. అన్నం అయితే వండేసా ఫ్రెండ్స్. అలాగే ఉప్మా కూడా చేసేసాను. పెసరట్టు ఉప్మా చేద్దామని రెడీ చేశాను ఫ్రెండ్స్. ఒక్క నిమిషంలో అయిపోవాలి, త్వరగా అయిపోవాలంటే ఇది సింపుల్గా అయిపోయే రెసిపీ. చూడండి ఫ్రెండ్స్, రెండు గుడ్లు ఉండి ఒక క్యాప్సికమ్ ఉంటే చాలు, ఒక మనిషికి అయితే లంచ్కి సరిపోతుంది. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ ఫ్రెండ్స్ నూనెలో వేసేసుకుందాం. దీంట్లో ఏం వేయాల్సిన పని లేదు, తాలింపులు ఇవి ఉంటే చాలు. మరి బ్రౌన్ కలర్ వచ్చేదాకా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు క్యాప్సికమ్ వేసేద్దాం. ఇంకా దీంట్లో కారం వేయం ఫ్రెండ్స్, తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవటమే. అన్నం కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే అయిపోయినట్టే. ఇంకొంచెం మగ్గితే చాలు ఫ్రెండ్స్, ఎందుకంటే ఊరికనే ఉడికిపోతుంది క్యాప్సికమ్. చూసారు ఫ్రెండ్స్, మగ్గిపోయింది. సిమ్లో పెట్టేసి పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు గుడ్లు పగలగొట్టేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా కొంచెం పసుపు వేసుకొని కలుపుకుందాం కలర్ కోసం. పగలగొట్టేసాం ఫ్రెండ్స్. ఇలాగే లెవెల్ చేసామంటే ఆమ్లెట్ అయిపోతుంది, కలిపేస్తే పొరుటు అయిపోతుంది. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక మనిషికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మూత పెట్టి ఒక నిమిషం ఆగాక చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్. చూసారుగా అయిపోయింది. మసాలాలు ఏమీ లేదు, సింపుల్గా ఉల్లిపాయ, క్యాప్సికమ్, గుడ్డు ఈ మూడు వస్తువులతోనే అయిపోయింది. ఎంత ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, అలా వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేయలేదు, సింపుల్గా చేశాను. పచ్చడిలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది. మీరు కూడా చేసుకోండి, తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎలాగుందో కామెంట్లో పెట్టండి. కొద్ది కొత్తిమీర చల్లితే అయిపోతుంది ఇది. కొద్ది కొత్తిమీర అయితే వేసేద్దాం ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన క్యాప్సికం ఎగ్ పొరుటు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డైట్ చేసేటప్పుడు మసాలాలు కారాలు కొంచెం తక్కువ తింటారు పిల్లలు, అందుకే ఇది చేశాను ఫ్రెండ్స్. మీరైతే కొంచెం మసాలా కొద్దిగా చెక్క పొడి కూడా వేసుకుంటారు కొంతమంది, ఆ వాసన నచ్చితే. లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు వేగేటప్పుడు, ఉల్లిపాయలు వేగేటప్పుడు. ఇంతే ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చేసుకొని తినండి పిల్లలకి లంచ్ బాక్సులు కట్టేటప్పుడు. త్వరగా అయిపోయేది ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్.